హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, చూసారా, ఇదిగోండి 6వ ఫ్రిడ్జ్ అండి. ఇది కూడా నింపుతున్నాము. లైట్ వెయిట్ గా నింపుతున్నాము. ముందు 6 నింపాం కదండి, 5 నింపాము, ఇది 6వది. అదండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేద్దామని నింపుతున్నామండి. ఒకటి నింపేసాము, అది ఇంకా రీపాటింగ్ చేయలేదు. ఆ పైపు తెచ్చాక రీపాటింగ్ చేస్తామండి. వాటర్ పోయే పైపులు ఉంటాయి చూడండి, అవి తెచ్చి మధ్యనేసి అప్పుడు వేద్దామని మొక్కలు, అందుకని ఇంకా చేయలేదు రీపాటింగ్. ఇది కూడా నింపక మనకి బాగా మగ్గుతుంది కదా, ఎరువు అవుతుంది, కంపోస్ట్ అవుతుంది కదా, నింపేసి ఉంచుకుంటే వర్షాలు పడుతున్నాయి కదా అండి. ఇది 6వ ఫ్రిడ్జ్ నింపుతున్నామండి ఇవాళ. రండి వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇది కన్నం అండి, ఇక్కడ పెట్టుకున్నాం. ఇదిగోండి అంత కన్నం చూడండి. ఈ కొబ్బరి చిప్ప వేస్తున్నాను, ఇలా వేసుకోవాలండి. ఇక్కడ గ్యాప్ ఉండాలి, గ్యాప్ ఉంటే మనకి ఇలా వాటర్ పోతుంది. ఇక్కడ ఒక చిన్న కన్నం ఉందండి, దీనికి ఒక కొబ్బరి చిప్ప వేసాను అలాగా. ఇప్పుడు తీగజాతి కాళ్ళన్నీ కింద వేయాలండి. ఈ చెర్రీ అండి, బడబరి చెర్రీ కట్ చేసాం, రేపు చేసాం కదండి ప్రూనింగ్, ఆ కొమ్మలు అన్నమాట. అవి కూడా వేసేస్తే మనకి నీళ్ళు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. ఇలాంటి కొమ్మలు లాంటివి వేసుకోవాలండి. అడుగున కన్నాల దగ్గర వేసుకుంటే మనకి వాటర్ ఫ్రీగా దిగుతుంది అన్నమాట. ప్రూనింగ్ చేసిన ఈ కొమ్మలండి ఇవి. వాటర్ పోయే దగ్గర ఇలాంటివి వేసుకోవాలండి, మట్టి వెళ్ళకుండా. మట్టి వెళ్తే అడ్డుకుంటది కదా. ఇప్పుడు తీగ జాతి వేస్తానండి. కింద చిక్కుడు చెట్టు కట్ చేసామండి. కట్ చేయడం అంటే అది కూడా ప్రూనింగ్ చేసాము. పెద్ద చెట్టు అయిపోయింది కానీ దానిమ్మ చెట్టు మూసేసింది, అందువల్ల కాళ్ళన్నీ కట్ చేసాం. మొదలేం పీకలేదు, మనకి ఇంకా క్రాప్కి సీజన్ రాలేదు కదా, అందుకని కాడలు ఇవి కొమ్మలే కట్ చేసాం. మళ్ళీ చిగుళ్ళు వచ్చి ఆ సీజన్ అప్పుడే కాస్తుందండి చిక్కుడు, పండుగ టైంలోనే కాస్తుంది. అందుకని అందాక ప్రూనింగ్ చేసాం అది కూడా చిక్కుడు. ఇలాగా తీగ జాతి వేసుకుంటే అండి మనకు వాటర్ ఫ్రీగా దిగుతుందండి.
వంకాయ మొక్కలు పీకేం కదండి అవి. ఇవి విరజాజి కొమ్మలండి, అవి ఇరిసేసాము. పెద్ద కింద అడ్డుగా ఉంటే ఉందండి చెత్త. ఇలాంటివన్నీ వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎండాకులు వేస్తానండి. దీనిపైన నొక్కాలి, కిందకి నొక్కితే వాటర్ ఫ్రీగా దిగుతుంది. ఇది పై పైన ఉందంటే మట్టి దిగిపోద్దండి. ఇది గానుగ ఆకులండి, గానుగ చెట్టు ఆకులు తెచ్చారు. అక్కడ కరెంటు తీగలు అడ్డుగా ఉంటే నరికేస్తారు కదా కొమ్మలు, ఇవండి గానుగ ఆకులు. అవి కూడా మనకి మెడిసిన్స్ లాగా పనిచేస్తాయండి. పురుగు గట్రా రాదు, వేరు తెగులు రాదు. గానుగ కూడా చాలా మంచిది మొక్కలకి. వేప గానుగు చాలా మంచిదండి. ఈసారి గానుగ వేస్తున్నాం. ఉన్న ముందు ఫ్రిడ్జ్లకంతా వేప వేసాం కదా, ఇప్పుడు గానుగ వేస్తున్నాం. గానుగ కూడా చాలా మంచిదండి మొక్కలకి. ఇప్పుడండి ఇది డాబా తుడిచిన మట్టి అండి, ఇది కూడా వంపేస్తున్నాను. డాబా తుడతాం కదా ఆ మట్టి అండి. ఇది కూడా ఎరువైపోయింది చూసారా, సగం కంపోస్ట్ అయిపోయింది. మామిడి ఆకులు, మట్టి పైన ఇప్పుడండి మట్టి వేస్తున్నాను. టబ్లో వంపుకొని వేస్తానండి.
ఇది ఏమేమి కలిపానంటే వరి పొట్టు అండి, ఎరువు, వేపపిండి, మట్టి అండి. ఇది ఒక లైన్ వేసామండి, ఒక లేయరు చూసారా. ఆకుల తర్వాత అన్ని కలిపిన మట్టి వేసామండి. నొక్కాలండి, నొక్కపోతే మనకి లూజుగా ఉంటుంది. ఇప్పుడండి కిచెన్ వేస్ట్ వేస్తున్నానండి. అది ఈ వారం రోజుల్లో వచ్చిన కిచెన్ వేస్ట్. ఇది కూడా కిచెన్ వేస్ట్ అండి. ఇది గ్రో బ్యాగ్ లో వేసాను, మొక్క మొదట్లో తీగజాతి మొక్కలకి వేసాను. అదిగోండి, అది సగం అయింది. ఇప్పుడు చదిరేసుకొని మళ్ళీ ఆకులు వేయాలి. గుడ్డు తొక్కలు ఇదంతా చెప్పేసుకోవాలండి. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసినవి అన్నీ అలాగే వేసామండి. కిచెన్ వేసిన తర్వాత మళ్ళీ ఎండాకులు వేయాలండి. గానుగ ఆకులు వేస్తున్నాను. కొమ్మలు ఉంటే తీసేయాలండి. మొక్కలు పైన ఉంటాయి కాబట్టి కొమ్మలు అడ్డుగా ఉంటాయి. ఇలా ఒక లైన్ వేసేసి లేయరు కాగితాలు ఉంటే తీసేయాలి, ప్లాస్టిక్. ఇప్పుడు మట్టి వేస్తానండి. ఇది ఏమేమి కలిపామంటే అది వరి పొట్టు కలిపాను కదండి ముందు వేసింది, ఇది మాత్రం ఇసుక కలిపామండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఇసుక ఉండాలి, అందుకని దీంట్లో ఇసుక కలిపాము. అదిగోండి, 2 మూటలు వేస్తున్నామండి. ఆ ఫ్రిడ్జ్ అలా కిందకి వెళ్ళిపోయింది, దానివల్ల మళ్ళీ వేయవలసి వచ్చింది. అందుకని 2 మూటలు ఒకసారి వేసేస్తున్నాం. తడిపేసుకుంటే మనకి బాగా మగ్గుతుంది కదా మొక్క వేసేటప్పటికి. ఇసుక, వేపిండి, ఎరువు అండి, పశువుల ఎరువు, మట్టి. డ్రాగన్ ఫ్రూట్కి ఇసుక కలుపుకోవాలండి మొక్కకి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేస్తాం కాబట్టి మనం ఇసుక, వరిపట్టు బదులు ఇసుక కలిపి ఇంత వేసాం కదండి. ఇప్పుడు తడిపేస్తండి, మనకి ఒక వారం రోజులకి బాగా వేడి తగ్గి రెడీ అవుతుందండి మొక్క వేసుకోవడానికి. 10 రోజులను ఉంచాలండి. ఒక 10 రోజులు ఉన్న తర్వాత మొక్క వేయాలి. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి. మొత్తం ఎంతండి, 3 అరమూటలు పట్టినాయండి, బస్తాలు కాదు, 3 అరమూటలు పట్టినాయి మట్టి అంతే. ఆకులు ఎక్కువ వేసాం కదా, ఇలా నింపేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది మట్టి. ఫ్రిడ్జ్ చూసారు ఎప్పుడు పోసినాయి ఎప్పుడు దిగిపోతున్నాయి. అలా ఫ్రీగా దిగాలండి, దిగితేనే మనకి బాగా మొక్క బతుకుతుందండి. కొద్దిగా పడింది తీస్తాను, ఇక్కడ మట్టి వచ్చేస్తుంది, వాటర్ వచ్చేస్తుంది. అలా మెత్తగా తడిపేస్తండి. ఎక్కువ వాటరు కింద వరకు వెళ్ళేలాగా తడపాలండి. రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళు కానీ పుల్లటి మజ్జిగ కానీ వేస్తూ ఉంటే తొందరగా కంపోర్ట్స్ అవుతుంది, కిచెన్ కంపోర్ట్స్. ఆకులు కూడా ఎరువైపోద్దండి. చూసారు కదండి ఈరోజు వీడియో. ఆరో ఫ్రిడ్జ్ లైట్ వెయిట్గా నింపాము. ఎండాకులు అలాగే ఎరువు, మట్టి, వేపిండి, ఇసుక కలిపి పైన వేసామండి.
గానుగాకులతో నింపామండి ఈసారి. ముందు ఉన్న ఫ్రిడ్జ్లో ముందు నింపిన అంతా వేపాకులు, ఇది మాత్రం గానుగాకులు. ఇది కూడా గానుగాకులు కూడా మొక్కలకి చాలా మంచిదండి. వేరు తెగులు అది రాదు, పురుగు గట్ట పట్టదు, లైట్ వెయిట్గా ఉంటుంది. మధ్యన కొంచెమే కిచెన్ వేస్ట్ వేసాం కానీ అంతా ఎండాకులు అన్నీ కలిపిన మట్టి అండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.